Praise the Lord. చేరొచ్చిన మీకు అందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తలుల కార్యములు 1వ అధ్యాయము 24వ వచనం. ఇట్లని ప్రార్థన చేసిరి, అందరి హృదయములో ఎరిగిన ప్రభువా. Praise the Lord.
దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord. Shalom, Maranatha. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలండి, శుభాలు తెలియజేస్తున్నాను. నేను మీ సహోదరుని సంతోషం. గత 3 దశాబ్దాలుగా దేవుని సేవలో కొనసాగుతున్న వ్యక్తిని. ఇదేదో గొప్పతనంగా చెప్పడం లేదు, ఇది కేవలం దేవుని కృప. This is not a great thing, but it's a thing of grace. ఇది గ్రేట్ కాదు, it's grace. Grace అంటున్నప్పుడు it's God's grace, it's purely his grace. నేను నిలబడలేదు, నేను చేయలేదు, నన్ను దేవుడు చేయనిచ్చాడు, దేవుడు నన్ను నిలబెట్టాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ పరిచర్యను ఇలాగా ముందుకు తీసుకుని వెళ్ళడానికి ప్రభు నాకు సాయం చేస్తున్నాడు. వేరు వేరు ప్రదేశాలకు వెళ్ళడానికి, వేరు వేరు ప్రాంతాల్లో వాళ్ళకి సువార్తను అందించడానికి, వేరు వేరు ప్రజలకు బాప్తీసం ఇవ్వడానికి, దైవజనులను ప్రోత్సహించడానికి, దైవజనులకు కావాల్సిన మెటీరియల్, బుక్స్ అవి ఇవి సప్లై చేయడానికి, ఏదో రీతిగా ఈ పరిచర్యలు నేను వెన్నీళ్ళకు సన్నీళ్ళు అన్నట్టుగా పెద్ద పరిచర్యలకు తోడుగా ఒక చిన్న పరిచర్య కూడా నిలుస్తుంది. టోటల్ బాడీ ఆఫ్ క్రైస్ట్కి ఇది హెల్ప్ చేస్తున్న మినిస్ట్రీ. మా సహవాసం పేరు Gideon fellowship international, GFI. GFI ఉన్నటువంటి ఆ స్థానిక సంఘాలు Gideon Mission Church అనే పేరుతో పిలువబడుతున్నాయి. నెల్లూరులోని చర్చ్ పేరు, శాంతినగర్ 6వ వీధిలోని చర్చ్ పేరు Gideon Mission Church.
గిడియోన్ ఇంటర్నేషనల్ అనేటువంటి బైబిల్స్ డిస్ట్రిబ్యూషన్ చేసే సంస్థతో మాకు ఎటువంటి సంబంధం లేదు. కాకపోతే వాళ్ళ దగ్గర నుంచి కొన్నిసార్లు బైబిల్స్ మేము ఉచితంగా పొందుకున్నాం. దానికి వారి పట్ల మాకు ఒక కృతజ్ఞతాభావం ఉంది. వాళ్ళు చాలామందికి, వేల మందికి బైబిల్స్ ఇస్తున్నారు. ఒక పెద్ద సంస్థ, కానీ మాది ఒక చిన్న సంస్థ. చిన్నగా కొద్దిమంది మధ్యలో ఓ 130 మంది పాస్టర్లు, వాళ్ళకు ఉన్నట్టే 1, 2 లేదా 3 అలా బ్రాంచెస్ అన్నీ కలుపుకొని పరిచర్య. దైవజనులుగా మేము GFI అనేటి సాహసంలో నాయకత్వం ఇస్తున్న వాళ్ళు సేవకులను ప్రోత్సహిస్తున్నప్పుడు సేవకులు వెళ్ళి విశ్వాసులను ప్రోత్సహిస్తున్నారు. అలా ఒకరినొకరు ప్రోత్సహించుకుంటూ ఈ సహవాసం ముందుకు సాగుతుంది. దేవుని స్తోత్రం. ఈ సహవాసానికి అమెరికా దేశంలో ఉన్నటువంటి రెవరెండ్ డాక్టర్ జాన్ కిమ్ గారు మరియు పాస్టర్ సంకిమ్ గారు నాయకత్వం వహిస్తున్నారు. అనగా వాళ్ళిద్దరూ నేను కలిసి ఈ పరిచర్యను కొనసాగిస్తున్నాం. అందును బట్టి నేను ప్రభునామాన్ని మహింపరుస్తున్నాను. దేవుని స్తోత్రం. హల్లెలూయా. రండి, మనం ఈ సమయంలో దేవుని మాటలు విందాం. ఈరోజు డేట్ మీకు అందరికీ గుర్తుంటుంది అనుకుంటాను, మార్చి నెల 16వ తేదీ. ఏంటి ఈ తేదీ యొక్క ప్రత్యేకత ఏంటి? మీ క్యాలెండర్లో మీరు టిక్ చేసుకున్నారో, రౌండ్ ఆఫ్ చేశారో లేదో మరి నాకైతే తెలియదు, కానీ మూడో ఆదివారం కనుక టౌన్ హాల్లో మీటింగ్ ఉంది. రైట్. శాంతి టీవీలో వాక్యం చెప్పేటువంటి బ్రదర్ సంతోష్ గారి మీటింగ్ అండి. ఒక ఉజ్జీవ కూడిక. మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. This is last invitation. ఇంకా తర్వాత రేపటి నుంచి నేను పిలవను. ఇప్పటికే చాలాసార్లు ఇన్విటేషన్లు ఇస్తూనే ఉన్నాను నేను మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని, బంధుమిత్రాదుల్ని, అనారోగ్యంగా ఉన్న వారిని, వాక్యం తెలుసుకోవాలి నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళని, దేవుణ్ణి ఆరాధించాలి అనుకున్న వాళ్ళని, పాటలు వినాలనుకున్న వాళ్ళందరికీ ప్రత్యేకమైన స్వాగతం పలుకుతున్నాం. ఏప్రిల్ నెలలో రెండో వారము, రెండవ ఆదివారం, అది ఏ రోజు వస్తుందో నాకు కరెక్ట్ ఐడియా లేదు, 9వ తేదీ అనుకుంటున్నాను నేను. అప్పుడు మరలా ఒక ఉజ్జీవ కూడికను ఏర్పాటు చేస్తాం టౌన్ హాల్లో. మూడో వారం వాళ్ళకి ఏదో ప్రోగ్రామ్ ఉంది కనుక రెండో ఆదివారం ఏర్పాటు చేస్తాం. మరలా మే నెలలో మూడో ఆదివారం, జూన్ నెలలో మూడో ఆదివారం సాయంత్రం 6:30 గంటలు జరుగుతుంది. 3 గంటలు ప్రభుతో, మహోన్నతునితో 3 గంటలు సమయం గడిపేటువంటి దివ్య అవకాశానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా, మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని, బంధుమిత్రులందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. దేవుని స్తోత్రం. హల్లెలూయా, స్తోత్రం. ఈ సమయంలో మనము దేవుని మాటలు విందాం. నిన్న సంపాదించుకోవడం గురించి మాట్లాడుకున్నాం.
యేసు ప్రభు యొక్క 12 మంది శిష్యుల్లో 11 మంది ఏం సంపాదించుకున్నారో రాయబడలేదు. కానీ యూదా ఇస్కరియోతు అనేటువంటి ప్రదేశానికి సంబంధించినటువంటి ఆ వ్యక్తి, అనగా యూదయా ప్రాంతపు వ్యక్తి అయినటువంటి ఆ వ్యక్తి ఏం సంపాదించుకున్నాడు? కొన్ని కాయిన్స్, 20 లేదా 30 సిల్వర్ కాయిన్స్ సంపాదించుకున్నాడు అంతే. అబ్బో చాలా సంపాదనే అప్పట్లో. అంత నాణ్యము, అంత నాణ్యాలు, అంత వెండి నాణ్యాలు అంటే ఖరీదే, కాస్ట్. ఇప్పుడు లక్షల్లో ఉంటే ఉండొచ్చు, కానీ తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. యూదా ఇస్కరియోతులాగా సంపాదించుకున్నావా? పౌలు చెప్పినట్లుగా ఫిలిప్పీ సంఘంతో, ఏమండి ఫిలిప్పీ సంఘస్థులారా, మీరేం సంపాదించుకుంటారో నాకైతే తెలియదు, కానీ నేను మాత్రం క్రీస్తుని సంపాదించుకోవాలి. ఏం క్రీస్తుని ఇంకా సంపాదించుకోలేదు? ఆయన దమస్కు మార్గంలో క్రీస్తును కలుసుకున్నాడు కదా, క్రీస్తును స్వీకరించాడు కదా, క్రీస్తును అంగీకరించాడు కదా, క్రీస్తు చేత ఒప్పించబడ్డాడు కదా. ఎవరు నువ్వు అని అడిగినప్పుడు నీవు హింసిస్తున్న యేసుని, నన్ను యేసు ప్రభు అంటారులేండి అని కాదు, నువ్వు హింసిస్తున్నా, రైట్ now హింసిస్తున్నా, హింసించబోతున్నా, హింసించడానికి బయలుదేరినటువంటి యేసుని దమస్కుకు వచ్చి నువ్వు దేవుని బిడ్డలను హింసించాలనుకుంటున్నావు, కానీ దమస్కులో ఒక గదిలో బంధించబడి దేవునికి ప్రార్థన చేసే వ్యక్తిగా ఉంటావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సంపాదించుకోవడం తప్పని నేను అనలేదు, సంపాదించుకోవాలి. వయసు ఉన్నంత వరకు, ఆరోగ్యం ఉన్నంత వరకు సంపాదించుకోవాలి, సేకరించి పెట్టుకోవాలి, బ్యాంకులో ఫిక్స్డ్ చేసుకోవాలి. భూమి మీద మీ ధనమును కూర్చుకొనవద్దు అని రాయబడింది కదా. అటువంటప్పుడు మనం కూర్చుకోవడం తప్పు కదా. మనకేదైనా అవసరతకి డబ్బులు కావాలి, ఎక్కడి నుంచి వస్తాయి, ఎవరు ఇస్తారు? కూర్చుకోవడం తప్పు కదా అనుకున్నప్పుడు దాన్ని వేరొక వాటికి వస్తు రూపంలో ఏదైనా గోల్డెన్ ఆర్నమెంట్స్ ఏదైనా చేసుకోవడమో, లేదా పొలాలు కొనుక్కోవడం, లేదా ఇల్లు కొనుక్కోవడం, ఇలా ఇన్వెస్ట్ చేసేవాళ్ళు ఉన్నారు. ఈ భూమి శాశ్వతం కాదు, మీరు కూర్చుకున్నది శాశ్వతం కాదు. మీరు కూర్చుకున్న భూమి శాశ్వతం కాదు, మీరు కూర్చుకున్నటువంటి నిధులు శాశ్వతం కాదు. ఇక్కడ దొంగలు ఉన్నారు, ఇక్కడ చిమ్మట లేకపోతే తుప్పు ఉంది, ఇక్కడ చెడిపోయేటువంటి అవకాశం ఉంది. పరలోకమందు మీ ధనాన్ని మీరు దాచిపెట్టుకోండి, అక్కడ ఉంచుకోండి. ఆ బ్యాంకులో, హెవెన్లీ బ్యాంకులో అకౌంట్ హోల్డర్స్గా మారండి, పరలోకపు బ్యాంకులో ఖాతాదారులుగా మారండి. ట్రాన్సాక్షన్స్ రోజు చేయండి. ఈ బ్యాంకులన్నిటికీ కేవైసీ కావాలేమో, కేవైసీ చేయలేము, నో your customer అనేటువంటి. కానీ స్వర్గానికి నో your customer అవసరం లేదు. He knows all about you.
Know your Christian life. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నటువంటి మాటలు, వెండి నాణ్యాలు సంపాదించుకున్నటువంటి కొత్త నిబంధన గేహజీ లాంటివాడు, కొత్త నిబంధన ఆకాను లాంటివాడు. ఆకానుని గేహజీని కలిపినప్పుడు, వాళ్ళిద్దరిని కలిపినప్పుడు రెండు భిన్నమైనటువంటి పాత్రల్ని, అనగా యెహోషువ గ్రంథములోని ఆకానుని, రెండవ రాజుల గ్రంథములోని గేహజీని, వీళ్ళిద్దరిని కలిపితే ఒక కొత్త వ్యక్తి తయారవుతాడు. ఆ వ్యక్తి పేరు యూదా ఇస్కరియోతు. అంటే వాళ్ళిద్దరిని కలపమని కాదు, ఎలా కలుపుతున్నాము ఏంటి అని దయచేసి అడగొద్దు. అంటే ఇన్ కేస్ ఒకవేళ వాళ్ళిద్దరిని, అంటే వాళ్ళు వాళ్ళ విధానాలన్నీ అలాగే ఉన్నాయి, యూదా ఇస్కరియోతు విధానం కూడా అలాగే ఉంది. మనీ మైండెడ్గా, ధనాపేక్ష కలిగిన వాళ్ళుగా జీవిస్తున్నారు. ఆ ఏముంది, డబ్బు పడేస్తే ఏదైనా జరిగిపోతుందండి. అవును, ఈ రోజుల్లో ధనం ద్వారా దేన్నైనా సంపాదించుకోవచ్చు అన్నట్టుగా ఉంది పరిస్థితి. న్యాయం అన్యాయం, అన్యాయం న్యాయం అయిపోతుంది, అన్ని తారుమారు అవుతున్నాయి ఈ ధనం వల్ల. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అపొస్తలుడైన పౌలు తిమోతితో చెప్తున్నట్టు ఈ విషయం, వాస్తవమైన జీవాన్ని సంపాదించుకోవాలి. లోకములో వాస్తవమైన జీవం లేదు, పరలోకం నుంచే వాస్తవమైన జీవం వస్తుంది. వాస్తవమైన జీవం సంపాదించుకోండి, ట్రూ లైఫ్ను సంపాదించుకోండి, ఆత్మీయ జీవితాన్ని సంపాదించుకోండి, ప్రార్థనా జీవితాన్ని సంపాదించుకోండి, విశ్వాస జీవితాన్ని సంపాదించుకోండి, పరిశుద్ధత కలిగిన జీవితాన్ని, ప్రేమ కలిగిన జీవితాన్ని సంపాదించుకోండి. And a good life, a life with the goodness of the Lord. మూడోదిగా వాస్తవమైన జీవం సంపాదించుకోవాలని. నాలుగోదిగా వ్యాపార లాభం వద్దు. ఒక వ్యాపారం చేయడం లేదు, మీరు లాభం సంపాదించుకోవాలనుకుంటే వద్దు. మనీ స్కీముల్లో డబ్బులు పెట్టేసి ఎక్కువ సంపాదించుకోవాలనుకుంటున్నారు మనిషి. త్వరితముగా వచ్చినటువంటి స్వాస్థ్యము తుదకు దీవెన నొందకపోవునని దేవుని వాక్యంలో రాయబడింది. సో హల్లెలూయా. చాలామందికి ఆశ, డబ్బు సంపాదించుకోవాలి, ఇన్వెస్ట్ చేయాలి, ఇంక్రీజ్ చేసుకోవాలని ఆలోచన ఉంది. హల్లెలూయా. దేవుడు ఇవ్వాలి అంతవరకే, యెహోవా ఈరే అంతవరకే. కానీ మనం సంపాదించుకున్నంత మాత్రాన అక్కడక్కడ ఇన్వెస్ట్ చేసి నష్టపోయిన వాళ్ళు ఉన్నారు, బోల్డు మంది ఉన్నారు. మనం వాటన్నిటి గురించి మాట్లాడుకోవడం లేదు. వ్యాపార లాభం సంపాదించుకుంటున్నాము, సంపాదించుకోవాలి అనుకుంటున్న వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. ఒకగానొక పట్టణం అంటే మీకు క్లారిటీ లేదు, నిశ్చయత లేదు. ఒక్కగానొక సంవత్సరం, ఒక సంవత్సరానికే లాభం వస్తుందని గ్యారెంటీ ఏంటి? బిజినెస్ కాస్త పిక్ అవుతుందేమో, మీరు ఆశించినంత లాభం రాకపోవచ్చు. వ్యాపార లాభాన్ని గురించి మీరు ఆలోచిస్తున్నారు. కానీ జీవితాన్ని మీకు ఇచ్చిన వ్యక్తిని మర్చిపోతున్నారు. దేవుని విషయంలో ధనవంతులు కాక భౌతికంగా ధనవంతులుగా మిగిలిపోతున్న పరిస్థితి. సరే, దేవుని స్తోత్రం. మనం క్రీస్తును సంపాదించుకొని వాస్తవమైన జీవం సంపాదించుకొని ముందుకు సాగాలని, వెండి నాణ్యాలు సంపాదించుకోవడం కాదు, వ్యాపార లాభం సంపాదించుకోవడం కాదని మనం నిన్నటి ఎపిసోడ్లో చెప్పుకున్నాం. రండి, ఈ సమయంలో మనము దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఈ దిన ధ్యానము కొరకై అపోస్తల కార్యములు 1వ అధ్యాయము 24 వచనం, Book of Acts 1st chapter verse 24. మనం దీని గురించి ఇంతకుముందు 1-2 సార్లు మాట్లాడుకున్నాం. అయినప్పటికీ ఇంకొకసారి కూడా దీంట్లో వచ్చి కొన్ని విషయాలు మీకు జ్ఞాపకం చేసి నేను అపోస్తల కార్యం ధ్యానాలు వీటిని 1వ అధ్యాయం ధ్యానాలు ముగించి 2వ అధ్యాయాలకు వెళ్దాం. 1వ అధ్యాయం 24 వచనం.
ఇట్లని ప్రార్థన చేసి అందరి హృదయములు ఎరిగిన ప్రభువా.
ఇట్లని ప్రార్థన చేసింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ 12 మంది లేదా 120 మంది పేతురు గారు చెప్పినటువంటి మాటలు సమ్మతించినటువంటి వాళ్ళందరూ, yes, okay brother, we agree with you. If you agree with me, then why don't you pray with me? మన ఎదురు నిలబడిన ఈ మనుషుల కోసం ప్రార్థన చేస్తాం. ఇద్దరిలో ఎవరు బెస్ట్ అనే దాని మీద భిన్నాభిప్రాయాలు ఉంటే ఉండొచ్చు, కానీ ప్రభు చేతికి అప్పగిద్దాం. ప్రభు ఒక బెస్ట్ వ్యక్తిని చూపించనివ్వండి అని మనం అన్నారు అని ఉండొచ్చు. సరే, దేవుని స్తోత్రం. నేను చదువుతున్నాను 24వ వచనం. స్తోత్రం. They all prayed, వాళ్ళందరూ ప్రార్థన చేశారట. ఇట్లని ప్రార్థన చేశారని రాయబడింది. They all prayed for what? స్తోత్రం, హల్లెలూయా. They all prayed, Lord Yahweh, you know the heart of every man. స్తోత్రం. You know the heart of every man. హృదయములో ఏముందో ఎరిగిన దేవుడు, హృదయములో ఏమి దాచి ఉంచబడిందో, ఉంచుకుంటున్నారో, హృదయంలోకి ఏమి ప్రవేశిస్తుందో, హృదయంలోంచి జీవధారలు కాకుండా మరేమన్నా నిర్జీవధారలు ఏమన్నా బయట వస్తున్నాయేమో అని హృదయాన్ని గురించి ఆలోచించేటువంటి దేవుడు. He's concerning about your heart. నీ శరీరమును గురించి ఆలోచించడం అని లేదని కాదు దాని అర్థం. నీ గురించి ఆయన ఆలోచిస్తున్నాడు, నీ హార్ట్ గురించి. హార్ట్ జాగ్రత్త. కొన్ని రోజులు మనం బతకాలంటే ఏమంటే జాగ్రత్త, మీ హార్ట్ నిత్యం వర్క్ చేసేది. అన్ని అవయవాల్లో నిత్యము రెగ్యులర్గా మనం నిద్రపోతున్నా కూడా పనిచేసే అవయవం హార్టే, గుండె. ఇది ఆగిపోతే పరదేశులము ప్రియులారా, పరమా జీవము, ఈ పాటలు పాడుకోవాల్సిన పరిస్థితి. గుండె ఆగిపోతే ఏంటి పరిస్థితి? మా గుండెను, గుండె లోపల ఉన్నదాన్ని ఎరిగినవాడు, ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, వాళ్ళు ప్రార్థన చేశారు. ప్రార్థనలో అడ్రస్సింగ్ ఎవరికి ఆ ప్రార్థన? అందరి హృదయములు ఎరిగిన ప్రభు. ఎవరి ప్రభువు? తండ్రి అయిన దేవుడా, కుమారుడైన దేవుడా? యేసును కూడా వాళ్ళు ప్రభువు అని పిలిచారు, బోధకుడు అని పిలిచారు, కానీ యేసును ప్రభు అని కూడా పిలిచారు. 1వ అధ్యాయం 21, 22 వచనాల్లో, కాబట్టి యోహాను బాప్తిసం ఇచ్చి మొదలుకొని ప్రభు అయిన యేసు మన యొద్ద నుండి పరమునకు చేర్చుకొనబడిన దినం వరకు. 1వ అధ్యాయము 6వ వచనంలో, కాబట్టి వారు కూడి వచ్చినప్పుడు ప్రభువా ఈ కాలమందు ఇశ్రాయేలుకు రాజ్యం మరలా అనుగ్రహిస్తావా? వాళ్ళు ఏమన్నారు? సంబోధన లేకుండా పిలవలేదు, సంబోధనతో. అరే అతను నాకన్నా వయసులో పెద్దవాడు, నాకన్నా చిన్నవాడు అర్థం కావడం లేదు. ఆమె నాకన్నా వయసులో పెద్దదో చిన్నదో నాకు అర్థం, ఏమని పిలవాలి? మిమ్మల్ని ఏమని పిలవమంటారు? కాదు. ఎవరో ఒక వ్యక్తిని పెద్దతన్ని అడిగారు, మిమ్మల్ని ఏమని పిలవమంటారు? మీరు పెద్ద వయసు కాబట్టి తాతయ్య అని పిలుస్తారు. మీరేమైనా పిలవండి, ఒరే అని కూడా పిలవండి, కానీ తాతయ్య అని మాత్రం పిలవద్దు అంటున్నాడు ఆయన. కారణం ఏంటంటే తన వయసు పెరిగినప్పటికీ ఆ వాస్తవాన్ని అంగీకరించలేని పరిస్థితిలో ఉన్నాడు. ఏ తాతయ్య అని పిలిస్తే తప్పేంటి? నన్ను చాలామంది తాతయ్య అని పిలుస్తున్నారు, నష్టమే ఉంది. నా ఇద్దరు కుమార్తెలు పెళ్ళిళ్ళు కూడా కాలేదు. దీన్ని బేస్ చేసుకుని మనల్ని తాతయ్య అని పిలిచారు, నష్టమే ఉంది. ఇప్పుడు మనల్ని మామయ్య అని పిలిచారు, మనల్ని అన్న అని పిలిచారు, నన్ను కొంతమంది డాడీ అని పిలుస్తుంటారు. దానివల్ల నేను వాళ్ళ తండ్రిని కాదు, తండ్రి స్థానంలో నిలబడగలిగిన వ్యక్తి అని అర్థం. నా ఇద్దరు కుమార్తెలే కాకుండా కొంతమంది ఆత్మీయ కుమారులు కుమార్తెలు డాడీ అని పిలుస్తుంటారు. నేను ఒక సహోదరునికి, ఆయన ప్రభు సేవలో ఉన్నాడు, పశ్చిమ గోదావరి జిల్లాలో, వాళ్ళ నాన్నగారి పరిచయం చేస్తున్నాడు. గిద్యోను అనేది నేను బాప్తిజం ఇచ్చాను, ఆయన డాడీ అని పిలుస్తాడు. అలాగని ఆయన భౌతికమైన బాధ్యతలన్నీ నేను తీసుకోలేను. నన్ను డాడీ అని పిలుస్తున్నప్పుడు ఇద్దరి భౌతికమైన బాధ్యతలు మాత్రమే నేను తీసుకుంటున్నాను. దేవుడు నాకు అనుగ్రహించిన ఫిజికల్ డాటర్స్. ఇక మిగతా వాళ్ళ విషయంలో నేను ఆర్థికపరమైన బాధ్యతలు నా భుజం మీద వేసుకోవడానికి నేను నోట్లు, కరెన్సీ 500 రూపాయల నోట్లు, ఇవన్నీ 100 రూపాయలు 200 రూపాయల నోట్లు నేను ప్రింట్ చేసుకుంటూ కూర్చోవడం లేదు. నా దగ్గర నో బ్లాక్ మనీ, నా దగ్గర ఉన్న very limited money, that's white money, God's money నా దగ్గర ఉంది, మనీ ఆఫ్ గాడ్స్ చిల్డ్రన్ ఉంది, దేవుని పిల్లల ధనం నా దగ్గర ఉంది. అంతవరకు. I'm not rich, but I'm rich spiritually, I'm rich with Christ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. హృదయములను ఎరిగిన వాడు, స్తోత్రం. ఇందులో వచ్చి 4 విషయాలు మీ జ్ఞాపకం. హృదయాలకు దేవుడు ఏం చేస్తాడు కదా? హృదయానికి దేవునికి సంబంధం ఏంటి? విశ్వాసి యొక్క హృదయానికి దేవుని యొక్క కార్యాలకి దేవునికి సంబంధం ఏంటి?
హృదయములను ఎరిగిన వాడు ఎలా ఎరుగుతాడు? నీలో హృదయం ఉంచిన వాడు. హృదయం అంటున్నప్పుడు కార్డియోస్ అన్నారు గ్రీక్లో. కార్డియోస్ అంటే హృదయం అని, గుండె అని, ఫీలింగ్స్ అని అర్థం, అనుభూతులు. నా యొక్క అనుభూతులను ఎరిగిన వాడు, నా యొక్క ఆశలను ఎరిగిన వాడు, నా ఆశలను ఆశయాలను ఎరిగినవాడు, నా అతిశయాలను ఎరిగినవాడు, నా ఆశలు, నా ఆశయాలు, నా అతిశయాలు సమస్తమును ఎరిగినవాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన హృదయములను ఎరిగిన వాడు మాత్రమే కాదు, మరి హృదయాలకు సంబంధించి ఆయన ఏం చేస్తాడు అనే దాని గురించి నేను మీకు త్వరగా 5 విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 37వ వచనం, అక్కడ రాయబడిన మాట, వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకొని, హృదయములో నొచ్చుకొని, హృదయములో గుచ్చబడి, హృదయములో పొడవబడి, హృదయములో నొచ్చుకొని. They were pricked in the heart. అనగా పేతురు యొక్క ప్రసంగపు మాటలు, పేతురుకు దేవుడు బయలుపరిచిన సత్యాలు అనేటువంటి మాటలు, ఆ మాటల తోటాలు లేదా అవి అంత పవర్ఫుల్గా వాళ్ళని తాకాయి. దేవుని స్తోత్రం. అపొస్తలుల కార్యములు 16వ అధ్యాయంలో హృదయము తెరిచాడు. హృదయము తెరిచిన దేవుడు హృదయమును ఎరిగిన దేవుడు మాత్రమే కాదు, హృదయాన్ని తెరవగలిగిన దేవుడు, హృదయపు తలుపును తెరవగలిగిన దేవుడు. అంత మాత్రమే కాదు, హృదయమును పొడిచిన వాడట. దేవుని స్తోత్రం. ఎందుకు పొడవడం? అయ్యో హృదయాన్ని పొడిస్తే గాయమవుతుంది కదండి అంటే ఆపరేషన్ చేసేవాడు. హృదయ వైద్యుడు ఆయన, హృదయ ఆత్మీయ వైద్యుడు ఆయన. నీకేమైనా ట్యూమర్ వచ్చిందో లేదా ఎక్కడ బ్లాక్ అయిందో ఇవన్నీ గమనించేటువంటి వాడు, గమనించగలిగిన వాడు. ఆయన కార్డియాలజిస్ట్ అని నేను అనడం లేదు, కానీ హృదయమును ఎరిగిన వాడు. కార్డియాలజీ చదివిన వాడని నేను అనడం లేదు. హృదయ శాస్త్రాన్ని, గుండె శాస్త్రాన్ని నేర్చుకున్నవాడు, అధ్యయనం చేసేవాడు నేను అనడం లేదు. హృదయమును ఎరిగిన వాడు అంటున్నప్పుడు ఒకటి, ఆయన హృదయమును తన వాక్య ఖడ్గము చేత పొడిచి హృదయములో ఉన్నటువంటి చెడుతనమును తొలగించి, చెడు రక్తాన్ని తొలగించేవాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, ఆయన హృదయమును పొడిచేవాడు. హృదయమును పొడిచేవాడు అంటే హృదయము తెరిచేవాడు, తెరవడం కోసం పొడిచేవాడు, లేదా బాగు చేయడం కోసం పొడిచేవాడు, లోపల ఉన్న దాన్ని బయటపడేయడం కోసం పొడిచేవాడు. రెండో విషయం, అపోస్తుల కార్యములు 15వ అధ్యాయము 9వ వచనం.
వారి హృదయములను విశ్వాసము వలన పవిత్రపరచి,
అన్యజనులైన వారి హృదయాలను విశ్వాసం వలన పవిత్రపరచి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేని వల్లంట? విశ్వాసం వలన. అనగా పరిశుద్ధమైన విశ్వాసము ద్వారా, క్రీస్తు యేసునందలైన విశ్వాసము ద్వారా హృదయాలను ఏం చేశాడు? He cleansed their hearts. హృదయాలను అంటే హృదయాలు బాగాలేవు, హృదయాలు మురికైపోయినాయి, మలినమైపోయినాయి, దానిని విశ్వాసం వలన పవిత్రపరిచాడు. స్తోత్రం, హల్లెలూయా. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయంలో రాయబడింది, హృదయం అన్నిటికన్నా ఘోరమైన వ్యాధి కలిగినది, మామూలు వ్యాధి కాదు అది. క్యాన్సర్ యొక్క లాస్ట్ స్టేజ్ లాంటిది, అది HIV లాంటిది. ఆ హృదయం ఏమైపోయింది ఇప్పుడు? ఘోరమైన వ్యాధి కలిగి, ఈ వ్యాధి వచ్చింది, ఘోరమైన వ్యాధి వలన హృదయం పాడైపోతుంది. ఈ ఘోరమైనట్టు వ్యాధి వలన జీవితం పాడైపోతుంది. హల్లెలూయా. ఒకటి, ఆయన హృదయమును ఎరిగిన వాడు మాత్రమే కాదు, హృదయమును తెరిచిన వాడు. రెండోది, ఆయన హృదయమును పవిత్రపరిచేవాడు, శుద్ధీకరించేవాడు. ఆ హృదయములో ప్రవహిస్తున్నటువంటి, సరఫరా అవుతున్నటువంటి రక్తము చేత కాదు, స్వర్గములోని రక్తము చేత, ఆ శిలువ త్యాగము చేత, ఆ శిలువ త్యాగ అనుభవాన్ని బట్టి, ఆ రక్త ప్రోక్షణ ద్వారా, లేదా పవిత్రమైన జలము చల్లడం వలన, లేదా వాక్య ఉదకము చేత స్నానము చేయించడం ద్వారా, కదా గద్దించనటువంటి, మనస్సాక్షి గద్దింపు లేనటువంటి నిర్మలమైన హృదయంగా మార్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. హృదయమును ఎరిగినటువంటి దేవుడు, హృదయమును తెరిచిన దేవుడు, హృదయమును పవిత్రపరిచిన దేవుడు. అపవిత్రమైన హృదయాన్ని ఆయన చూడదలుచుకోలేదు, పవిత్రమైన హృదయాన్ని చూడదలుచుకున్నాడు. మూడో విషయం, అపోస్తుల కార్యములు 14వ అధ్యాయము 17వ వచనం.
ఆయనను ఆయన ఆకాశము నుండి మీకు వర్షమును
ఆయన ఆకాశము నుండి అనగా పరలోకము నుంచి పైనుంచి వర్షాన్ని పంపించి, తొలకరి వర్షమును కడవరి వర్షాన్ని పంపించి,
ఫలవంతములైన ఋతువులను దయచేయుచు, ఆహారమును అనుగ్రహించుచు, ఉల్లాసములతో మీ హృదయములను నింపుచు.
ఉల్లాసముతో మీ హృదయములను నింపుచు, ఉల్లాసముతో మీ హృదయములను నింపుచు. He fills your hearts with joy. దేవుని స్తోత్రం. హృదయములను నింపేవాడు, హృదయాన్ని తృప్తిపరిచేవాడు, మేలులతో తృప్తిపరిచేటువంటి దేవుడు, హృదయాన్ని నింపేవాడు. He is the filler of the heart. Pillar కాదు, ఫిల్లర్. హృదయాన్ని స్తంభం లాంటి వాడు కాదు, హృదయాన్ని నింపేవాడు. ఒకటి, హృదయాన్ని ఆయన పొడిచేవాడు, వాక్య ఖడ్గం ద్వారా పొడిపించేవాడు, హృదయాన్ని పవిత్రపరిచేవాడు, హృదయాన్ని నింపేవాడు. He fills.
రోమాపత్రిక 5వ అధ్యాయం 5వ వచనంలో చూడాల్సిన అవసరం లేదు. పరిశుద్ధాత్మ ద్వారా మన హృదయములో ప్రేమ కుమ్మరించబడి ఉన్నది. The love has been poured out in our hearts through the Holy Spirit. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న మాట నాలుగో మాట, ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 15, 16, 17, 18 అంతా కలిసి ఉంది. 3వ అధ్యాయం 15 వచనం.
మీరు అంతరంగ పురుషుని యందు
అంతరంగ పురుషుని అంటే ఇన్నర్ మ్యాన్ నందు
శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా
క్రీస్తు మీ హృదయముల్లో విశ్వాసం ద్వారా,
నివసించినట్లుగాను.
హృదయములో విశ్వాసం ద్వారా నివసించినట్లు, అనగా హృదయములో నివసించినట్లు. చూసారా? హృదయాన్ని నిర్మలంగా మార్చే దేవుడు, హృదయాన్ని నింపేటువంటి దేవుడు. ఇప్పుడు ఏం చేస్తున్నట్ట? హృదయములో నివసించే దేవుడు. హృదయమే నీ ఆలయం క్రీస్తు అని పాత రోజుల్లో భక్తులు పాడారు. హృదయము ఆయన ఆలయం. ఈ ఆలయంలో ఆయన వసిస్తాడు, ఆయన ఉంటాడు. స్తుతుల సింహాసనం మీద ఆసీనుడయ్యేవాడు, మన హృదయ సింహాసనం, మన హృదయాన్ని ఏలినవాడు, మన హృదయాల్లో ఉంటున్నవాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, ఆయన మన హృదయములో నొచ్చుకునేటట్టు చేసేవాడు, పొడిచేవాడు. రెండోది, మన హృదయాల్ని నిర్మలం చేసేవాడు. మూడోది, మన హృదయములను నింపువాడు. నాలుగోది, మన హృదయాలను నివాసంగా మార్చుకునేవాడు, నివాస స్థలంగా మార్చుకునేవాడు. ఐదో విషయాన్ని నేను చెప్పి ముగిస్తాను. హృదయానికి ఏం చేస్తాడు ఆయన? హృదయములు ఎరిగిన దేవుడు ఏం చేస్తాడు? హెబ్రీ పత్రిక 8వ అధ్యాయము 10వ వచనం.
ఆ దినములైన తరువాత ఇశ్రాయేలు ఇంటి వారితో నేను చేయబోవు నిబంధన ఏదనగా,
ఇశ్రాయేలు ఇంటి వారితో అనగా ఓల్డ్ టెస్టిమెంట్ పీపుల్తో, నా ప్రజలతో, ఇశ్రాయేలు వారితో నేను చేసేటువంటి నిబంధన, New Testament, not Old Testament.
వారి మనసులో నా ధర్మ విధులను ఉంచుదను,
వారి మనస్సులో, వారి యొక్క మైండ్లో నా ధర్మ విధులను నేను ఉంచుతాను.
వారి హృదయముల మీద
వారి హృదయముల మీద
వాటిని వ్రాయుదును.
ఆ ధర్మ విధులను హృదయం మీద రాస్తాడట. ఎక్కడైనా రాయొచ్చుగా, చేతి మీద రాసుకుంటే చిరిగిపోద్ది, చెమట పట్టినప్పుడు కాసేపటికి నంబర్ పోయిందే అని అనుకుంటాం. కానీ ఎక్కడట? తన అరచేతుల్లో రాసుకున్నాడని కాదు, అరచేతుల్లో చెక్కుకున్నాడు. ఇప్పుడు హృదయంలో ఏం చేస్తున్నాడు ఆయన? దేవుని స్తోత్రం. For here is the covenant I will one day establish with the people of Israel. I will embed my laws within their thoughts. వాళ్ళ యొక్క తలంపుల్లో పుట్టిస్తానని. And fasten them unto their hearts. వాటిని గట్టిగా పెడతాను, ఉంచుతాను, అమరుస్తాను, పేరుస్తాను. అంటే గోడ మీద అక్కడక్కడ వాక్యాలు పెట్టుకుంటున్నారు కదండి, రాసుకోవడం కాదు, రాసుకోవడం కూడా ఆ వాక్యాన్ని చెక్కుకోవడం, వాక్యాన్ని రాయడం.
మన హృదయాలలో భక్తుడు అంటాడు, అందుకనే నేను పాపం చేయకున్నట్లు నీ వాక్యమును నా హృదయములో ఉంచుకుని ఉన్నాను. దేవుని స్తోత్రం. మన దేవుడు హృదయమును ఎరిగిన వాడు మాత్రమే కాకుండా హృదయమును నొచ్చుకునేలా చేసిన దేవుడు, అనగా పొడి చేతుడు దేవుడు, హృదయమును నిర్మలం చేసే దేవుడు, హృదయములో నివసించే దేవుడు, హృదయమును నింపే దేవుడు, హృదయం మీద తన రాతలు రాసే దేవుడు. రాతి పలకల మీద రాసినట్టు కాదు, హృదయ పలకల మీద ధర్మ విధులను ఉంచేటువంటి దేవుడు. కానీ మన హృదయంలో నివసించడానికి యోగ్యమైన స్థలంగా దాన్ని మార్చుకొని దేవుణ్ణి ఇక్కడ నివసింపజేసుకొని ఆయన ఈ హృదయాన్ని నింపుతూ ఈ హృదయానికి ఉల్లాసాన్ని కలుగు చేస్తూ మనల్ని ముందుకు నడిపిస్తాడు. అట్టి కృప దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.